ఈరోజు మనం జాతక చక్రంలో ఒక దరిద్ర యోగం ఎలా ఉంటుంది, ఎందుకు వాళ్ళు దారిద్ర్యాన్ని అనుభవిస్తారు, ఈ కాంబినేషన్స్ పరిశీలిద్దాం. ఎప్పుడైనా సరే ఒక లగ్నాధిపతి అంటే పాపులచే చూడబడి, అంటే అశుభగ్రహాలచే చూడబడుతూ ఈ అశుభ స్థానాలైన షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో స్థితి పొంది, అంటే ఇక్కడ శుభగ్రహాల దృష్టి లేకుండా ఉండాలి. అంటే శుభగ్రహాలు అంటే ఏంటంటే లగ్నాత్తు పంచమనవమాలు, అలాగే గురుడు, శుక్రుడు, అలాగే చంద్రబుధుడు, వీళ్ళని మనం శుభగ్రహాలు అంటాం. వీళ్ళ దృష్టి లేకుండా ఈ లగ్నాధిపతి పాపులతో సంబంధం ఏర్పడతా ఈ శని చేత చూడబడుతున్నాడు అనుకోండి, ఈ త్రికస్థానాల్లో స్థితి పొంది వీళ్ళు ఏంటంటే ఎక్కువ దారిద్ర్యాన్ని అనుభవించే అవకాశం అనేది వాళ్ళ జాతకంలో ఉంటుంది. అదొకటే కాదు, లగ్నాధిపతి పాపులతో కలిసి ఈ త్రికస్థానాలైన షష్టాష్టమ ద్వాదశ స్థానాల్లో స్థితిని పొంది ఈ అష్టమాధిపతి యొక్క దృష్టి కూడా పడింది అనుకోండి, వీళ్ళు ఎంత గొప్ప కుటుంబంలో పుట్టినా కూడా ముందు ముందు దారిద్ర్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. లేదు ఇంకో కాంబినేషన్ కూడా ఉంటుంది మనకి, ఈ లగ్నంలో కానీ అలాగే చంద్రుడితో కానీ కేతువు యొక్క సంబంధం ఏర్పడాలి. అంటే లగ్నంలో కేతువు కూర్చున్నా, చంద్రకేతువులు కలిసి కూర్చున్నా, వీళ్ళిద్దరు సంబంధం కలిగి ఉన్నప్పుడు ఏంటంటే ఈ లగ్నాధిపతిగా అష్టమాధిపతి చూడబట్టుకున్నాడు అనుకోండి, వీళ్ళు కూడా మనకి ఎక్కువగా దారిద్ర్యాన్ని అనుభవిస్తుంటారు, కష్టాలు పడుతుంటారు. ఇలాంటి జాతకాలు మనం చాలా చూసే ఉన్నాము. అంటే లగ్నాధిపతిలో అంటే లగ్నంలో కేతు స్థితి పొంది అష్టమాధిపతి చూడబడుతున్నప్పుడు కూడా, లేదు ఈ చంద్రకేతులు కాంబినేషన్ కలిసి ఈ లగ్నాధిపతిని అష్టమాధిపతి చూస్తున్నప్పుడు కూడా, అంటే ఇక్కడ కూడా మళ్ళీ శుభగ్రహాల యొక్క దృష్టి అనేది వీటి మీద పడకూడదు. దానివల్ల వీళ్ళు ఏంటంటే ఎక్కువ దారిద్ర్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఇంకా కాంబినేషన్స్ మనం చూసాం అనుకోండి, ఈ లగ్నాధిపతి చతుర్థాధిపతి భాగ్యాధిపతి అంటే first lord, fourth lord and ninth lord, వీళ్ళ ముగ్గురు కలిసి అష్టమ భావంలో స్థితి పొంది ఉండారు అనుకోండి, ఇక్కడ కూడా శుభగ్రహాల దృష్టి లేకుండా అశుభగ్రహాల దృష్టి పడితే వీళ్ళు పుట్టినప్పటి నుంచి ఎక్కువ దారిద్ర్యాన్ని అనుభవించే జాతకాలు మనం చూడవచ్చు. లేదా ఇంకో కాంబినేషన్ ఉంది మనకి, ఈ ధనాధిపతి వ్యయ స్థానంలో స్థితి పొందాడు, ఈ వ్యయాధిపతి లగ్నంలో స్థితి పొందాడు. అంటే ఈ కాంబినేషన్లో మళ్ళీ అష్టమాధిపతి దృష్టి కూడా పడుతుంది అనుకోండి జాతకం మీద, వీళ్ళు కూడా ఏంటంటే ఎక్కువ దారిద్ర్యాన్ని అనుభవిస్తుంటారు. కాబట్టి ఇలాంటి దారిద్ర్య కాంబినేషన్స్ జ్యోతిషంలో పడ్డప్పుడు వీటికి ఉండే ఒక రెమెడీ ఏదన్నా ఉందంటే కనుక ప్రతి సోమవారం శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయటం ఒకటి, రెండు ప్రతిదినం ఈ శివజపం చేయటం, లేదు మృత్యుంజయ జపం చేయటం, అంటే త్రయంబక స్తోత్రం డైలీ చదువుతూ ఉండాలనుకోండి, వీళ్ళకి రాను రాను ఈ దారిద్ర్యం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వాళ్ళ ప్రారంభం నుంచి. Thank you very much.